ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నయ్య గారి పుస్తక పఠనం తర్వాయి భాగం నామస్మరణకు కల శక్తి. నా జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటనను గురించి చెబుతాను. మా ఇల్లు చాలా పాతది, పురాతనమైన పద్ధతిలో కట్టబడింది. ఆ ఇంటి చుట్టూ ఒక భూతం తిరుగుతూ ఉంటుందని కొంతమంది అంటూ ఉండేవారు. మాకు ఇలాంటి భూతాలు దయ్యాలు అంటే నమ్మకం లేనందువలన అదంతా మేము ఏమీ పట్టించుకోలేదు. కానీ మొట్టమొదటిసారి ఇటువంటి అనుభవం కలగడం వలన మా ఇంట్లో ఏదో దయ్యం తిరుగుతున్నదని నమ్మవలసి వచ్చింది. దాంతో మాకు చాలా విచారం కలిగింది. మా పెద్దబ్బాయి సూరజ్ ఏడు నెలల వయసులో ఉన్నప్పుడు వాడు తరచుగా అనారోగ్యం పాలవుతుండేవాడు. వాడు రాత్రివేళ నిద్రపోయేవాడు కాదు. అందువలన నేను మా వారు వంతుల వారిగా మేలుకొని వాడికి కాపలాగా ఉండేవాళ్ళం. ఒకరోజు రాత్రి మా బాబు నా ఒళ్ళో పడుకొని ఉన్నాడు. హఠాత్తుగా నాకు ఏవేవో ఆకారాలు కనిపిస్తున్నాయి. అవి చాలా వింత వింత ధ్వనులు చేస్తూ ఉన్నాయి. ఆ వికృతమైన ముఖాలు చూసి నాకు చాలా భయం వేసింది. వాటి నుంచి భయంతో నా కళ్ళు తిప్పుకోలేకపోయాను. ఇంతలో సూరజ్ ఏడవడం మొదలుపెట్టాడు. వాడు ఏడుపు విని మా వారు లేచి నన్ను పిలవడం ప్రారంభించారు. ఆయన గొంతు విని భగవంతుడి నామాన్ని తలుచుకోసాగాను. ఒక్క నిమిషంలో ఆ దయ్యాలన్నీ మాయమయ్యాయి. నేను భయంతో ఏడవసాగాను. మా వారికి జరిగిందంతా చెప్పాను. గుడిలోని ఒక పూజారిని అడిగి కొబ్బరికాయ తెచ్చి ఇంట్లో కట్టమని మా మామగారు చెప్పారు. ఇలా చేసిన తర్వాత కొన్నేళ్ల వరకు ఇటువంటి సంఘటన మళ్ళీ జరగలేదు. కానీ పదకొండేండ్ల తర్వాత మూడుసార్లు మళ్ళీ ఈ భయంకరమైన సంఘటన జరిగింది. ఇప్పుడు నాకు ఇటువంటి సంఘటనలు అంటే ఏమాత్రం భయం లేదు. ఈ మధ్య కాలంలో నాలో బాబా పట్ల భక్తి మరింత పెరిగింది. ఇంతకు ముందే చెప్పినట్లు నా చిన్నతనంలో లాగే ఇప్పుడు కూడా బాబా గురించిన అనుభవాలు కలుగుతూ ఉన్నాయి, సందేహాలు కలుగుతున్నాయి. నిరంతర నామస్మరణ భక్తి వలన కలిగే శక్తి నాకు అనుభవంలోకి వచ్చింది. ఒకరోజు మధ్యాహ్నం నేను పడుకొని ఉన్నాను. ఇంతలో హఠాత్తుగా నాకు మెలకువ వచ్చింది. తెల్లని బట్టలతో ఒక వ్యక్తి నా మంచం పక్కన కనిపించాడు. హఠాత్తుగా అలా జరగటంతో నాకు భయంతో ప్రాణం పోయినంత పనైంది. నా నోటి వెంట ఒక్క మాట కూడా పెగలలేదు. ఒళ్ళంతా బరువెక్కి మొద్దుబారిపోయింది. బాబా నామం స్మరించటం ప్రారంభించగానే ఆ దయ్యం ఆకారం మాయమైపోయింది. నా భర్తకి ఈ విషయం గురించి చెప్పాను. రాత్రివేళ పడుకోబోయే ముందు భగవంతుడి నామాన్ని తలుచుకోమని ఆయన నాతో అన్నారు. అయితే నేను రోజు రాత్రివేళ అదే పని చేస్తుంటాను.
క్రమంగా ఈ సంఘటనను గురించి మర్చిపోయాము. మళ్ళీ ఆరు నెలల తర్వాత మరొక సంఘటన జరిగింది. ఎవరైనా బ్రాహ్మణుని పిలిచి ఏదైనా హోమం ఇంట్లో చేయిద్దామని అన్నారు. కానీ తర్వాత ఈ విషయం మర్చిపోయారు. కానీ నేను ఎలా మర్చిపోగలను? అటువంటి ఆకారం మళ్ళీ కనిపిస్తే భగవంతుడిని తలుచుకొని ఏదైనా తప్పకుండా చేయించాలని నిశ్చయించుకున్నాను. ఆ రోజు మంగళవారం. బీపీ చాలా ఎక్కువగా ఉండటం వలన కళ్ళు తిరుగుతున్నాయి. అందువల్ల మంచంలో పడుకొని ఉన్నాను. అలా మగత నిద్రలో జారుకున్నాను. సుమారు పదిహేను నిమిషాల తర్వాత నాకు మళ్ళీ అదే ఆకారం కనిపించింది. కానీ ఈసారి కొన్ని వింత చేష్టలు చేసింది. కొన్నిసార్లు ఆ ఆకారం చాలా పెద్దదిగా అవుతున్నది, కొన్నిసార్లు ఆ ఆకారం చాలా చిన్నదిగా అవుతున్నది. ఆ భయంకర వికృత స్వరూపాన్ని చూసి నేను భయంతో వణికిపోయాను. ఒళ్ళంతా విపరీతంగా చెమటలు పట్టింది. బాబా పేరు తలుచుకోగానే నాకు ఒక విషయం గుర్తుకు వచ్చింది. ఈ విషయంలో పూర్తిగా విచారణ జరిపించి ఈ సంఘటన అంతు తెలుసుకోవాలని భావించాను. మనసులో బాబా నామజపం చేస్తూ ఉన్నాను. భయంతో వణికిపోతూ చెమటతో తడిసిపోతూ ఉన్నప్పటికీ అలాగే ఆ వికృత భయంకర ఆకారం వైపు చూస్తూ ఉన్నాను. కానీ మనసులో జపం మాత్రం చేస్తూనే ఉన్నాను. మెల్లగా నేను నా చేతిని పైకి ఎత్తి హిందీలో నువ్వు ఎవరు అని అడిగాను. నా ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా తక్షణమే ఆ ఆకారం మాయమైపోయింది. నేను మంచం పైన పడ్డాను. నా తల మంచం కోడు కొట్టుకుంది. తల నొప్పి పెట్టసాగింది. తర్వాత నేను కొంచెం నిదానంగా జరిగిన సంఘటనను గురించి తలుచుకుంటూ ఉన్నాను. భగవన్నామ స్మరణకి గల శక్తి ఎంత గొప్పది! బాబా నామాన్ని జపించటం వలన ఆ గొప్ప శక్తి కారణం చేత నేను అంత భయంకరమైన దుష్ట శక్తిని ఎదిరించగలిగాను. బాబా ఎప్పుడూ నాతోనే ఉన్నారు అన్న ధైర్యం కలిగింది. ఆయన అనుగ్రహం ఎల్లప్పుడూ మాపై ఇలాగే ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఆయన పాదపద్మములకు నా ప్రార్థనలు ఇవే. తర్వాత బాబా దర్శనం ఎలా ఇచ్చారో చెప్తాను. ఇంతకు ముందే చెప్పిన విధంగా బాబా ఫోటోను మొదటిసారిగా చూసినప్పుడు చిన్నతనంలో ఆసక్తి క్రమంగా అది భక్తిగా మారటం జరిగింది. ఆ తర్వాత హైదరాబాదు వచ్చిన తర్వాత డాక్టర్ కాకడే గారి పుస్తకం చదివాను. అలా చదివాక నాలో భక్తి మొలకెత్తి క్రమంగా వికసించడం ప్రారంభమైంది. డాక్టర్ కాకడే గారిని కలుసుకున్న తర్వాత శివంకి కూడా తరచుగా వెళ్ళసాగాను. ఇవన్నీ జరిగిన తర్వాత క్రమంగా నాలో పుట్టపర్తికి వెళ్ళి బాబా దర్శనం చేసుకోవాలని కోరిక చాలా ఎక్కువయింది. చాలా దగ్గర నుంచి ఆయనను చూడాలని, ఆయన ఆశీస్సులను అందుకోవాలని, ఆయన మాటలను దగ్గర నుంచి వినాలని నాలో ఆశ చాలా పెరిగింది. నేను ఒక్కదాన్ని కోరుకుంటే జరుగుతుందా? బాబా సంకల్పం కూడా ఉండాలి కదా. ఆయన కూడా సంకల్పించినప్పుడు మాత్రమే మన ఆశ నెరవేరుతుంది.
చాలాసార్లు ప్రయత్నం చేశాము, కానీ మా ప్రయత్నాలు ఫలించలేదు. బాబా పుట్టపర్తిలో ఉన్నప్పుడు మా ప్రయత్నానికి ఎన్నో విఘ్నాలు కలిగాయి. ఒకవేళ మాకు వెళ్ళటానికి కుదిరినప్పుడు స్వామి పర్తిలో ఉండేవారు కాదు. నిరాశతో నాకు ఏడవాలని అనిపిస్తూ ఉండేది. బాబా సంకల్పం అవ్వాలని ఆశపడుతూ నన్ను నేను ఓదార్చుకుంటూ ఉండేదాన్ని. ఒకసారి పర్తి వెళ్ళాలన్న కోరిక నాలో చాలా బలంగా పెరిగి విపరీతంగా దుఃఖించసాగాను. కళ్ళ వెంట ధారగాని కన్నీళ్లు కారిపోతుండగా, ఉద్వేగంతో చేతులు వణుకుతుండగా ఒక ఉత్తరం రాశాను. నన్ను నా కుటుంబాన్ని పుట్టపర్తికి పిలవాలని ప్రార్థిస్తూ బాబాకి ఉత్తరం రాశాను. రెండు రోజుల తర్వాత నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో నేను శివ మందిరంలో కూర్చొని భజనలు వింటున్నాను. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి హిందీలో సవిత ఎవరు అని అడిగాడు. నేను లేచి నిల్చోగానే బాబా వద్ద నుంచి మీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది అన్నాడు. నేను అతనితో ఆఫీస్ గదికి వెళ్ళి ఫోన్ రిసీవర్ నా చెవు దగ్గర పెట్టుకున్నాను. దురదృష్టవశాత్తు ఇంతలో నాకు మెలకువ వచ్చేసింది. ఈ కలకి అర్థం ఏమిటో నాకు తెలియలేదు. బాబా వారి కంఠస్వరం వినలేకపోయినందుకు నాకు చాలా బాధగా అనిపించింది. తర్వాతి ఆదివారం శివంకి భజనకి వెళ్దామని అనుకున్నాము. కానీ అదే రోజు మాకు చాలా దగ్గర బంధువు ఒకరి వివాహం కావటం జరిగింది. ఇల్లంతా బంధువులు ఉండటం వలన పెళ్లి నుంచి ఇంటికి ఎప్పుడు తిరిగి రాగలమో తెలియదు. అయినప్పటికీ ఇంట్లో పనులన్నీ ముగించుకొని శివంకి వెళ్ళి బాబా పర్తిలో ఉన్నారో లేదో తెలుసుకుందామని వెళ్ళాను. అంతకు క్రితం రోజునే బాబా పర్తి విడిచి వెళ్ళారు. అంతకు ముందు రోజు దాకా పర్తిలోనే ఉన్నారని చెప్పారు. మళ్ళీ నాకు చాలా నిరాశ, బాధ కలిగాయి. బాబా నన్ను పర్తికి ఎప్పుడు పిలుస్తారోనని చాలా విచారించాను. రెండు రోజుల తర్వాత గురువారం నాడు నాకు ఒక కల వచ్చింది. ఈ కలలో మేము పర్తిలో ఉన్నాము. కానీ వాలంటీర్లు మమ్మల్ని లోపలికి వెళ్ళటానికి అనుమతించటం లేదు. అంతలో బాబా బయటకు వచ్చి హిందీలో ఉన్కే చోడ్దో ఊపర్ ఆనేదో ఉన్హే అంటే వాళ్ళని విడిచిపెట్టండి, వాళ్ళని పైకి పంపండి అని అన్నారు. ఈ కల కూడా నాకు అర్థం కాలేదు. బాబా నన్ను కలలో పిలుస్తున్నారు, కానీ పర్తి వెళ్ళే అవకాశం మాత్రం నాకు దొరకటం లేదు. మన స్వామి మనసులో అసలు ఏముంది? ఇంకా బహుశా స్వామి మమ్మల్ని పర్తికి పిలవరేమో, ఇంట్లోనే స్వామిని పూజ చేసుకుంటూ మేము ఉండవలసిందేమో అని భావించాను. నా నైరాస్యం ఇంకా చాలా పెరిగింది. మా వారు కూడా చాలా నిరాశకు లోనైనారు. ఒకరోజు మా వారు శివంకు వెళ్ళి బాబావారు ఎక్కడ ఉన్నారని వివరాలు అడిగారు. శివరాత్రికి బాబా ఎప్పుడూ పర్తిలోనే ఉంటారన్న విషయం తెలుసుకున్నారు. ఆనందంతో ఉప్పొంగిపోయిన ఆయన వెంటనే రైలు టిక్కెట్లు కొనుక్కుని వచ్చారు. ఇంటికి రాగానే నాకు ఈ విషయం చెప్పారు. కానీ బాబా దర్శనం దొరుకుతుందో లేదోనని నేను ఇంకా సంశయంతోనే ఉన్నందున ఎక్కువ సంతోషం ప్రకటించలేకపోయాను. రైలులో ప్రయాణించి ధర్మవరం చేరుకొని అక్కడి నుంచి బస్సులో పుట్టపర్తికి వెళ్ళాము. ఆశ్రమంలో వసతి దొరకకపోవటం వలన బయట లాడ్జిలో బస చేశాము.
సాయంకాలం నాలుగు గంటలకి దర్శన సమయం. మందిరానికి నాలుగు గంటలకల్లా చేరుకున్నాము. అప్పటికే హాల్ అంతా నిండిపోయి ఉన్నది. సేవాదళ వారు ఎక్కడ కూర్చోవాలో స్థలం చూపించారు. ఒకవైపు ఆడవాళ్ళు, ఒకవైపు మగవాళ్ళు కూర్చున్నారు. వేలాది మంది జనం అక్కడ కూర్చొని ఉన్నప్పటికీ అక్కడ వాతావరణం ఎంతో నిశ్శబ్దంగా, పవిత్రంగా, చక్కని క్రమశిక్షణతో కూడి ఉన్నది. ఇంతలో మృదుమధురంగా వాయిద్య సంగీతం వినబడసాగింది. బాబావారు రావటానికి గుర్తుగా బాబా is coming, బాబా ఆ రహే హై, స్వామి వస్తున్నారు అంటూ అనేక భాషలలో గుసగుసగా అందరూ చెప్పుకుంటున్నారు. అక్కడ కూర్చున్న భక్తులలో చాలామంది విదేశీయులు కూడా ఉన్నారు. మధ్య వరుసలో కూర్చోవడానికి నాకు చోటు దొరికింది. బాబా వచ్చి భక్తుల మధ్య ఒకసారి తిరిగి భక్తులందరినీ చూస్తూ వారికి దర్శన భాగ్యం కలిగిస్తూ ముందుకు వెళ్ళారు. ఆయన నన్ను ఇంటర్వ్యూకి పిలుస్తారేమోనని ఆశపడ్డాను. కానీ నా వైపు చూడకుండానే బాబా ముందుకు వెళ్ళిపోయారు. అందరిలాగే నా కళ్ళు బాబా వైపుకు అతుక్కుపోయాయి. మా వైపు నుంచి బాబా వెళ్ళేటప్పుడు ఆయన మగవారి వైపు చూస్తూ వెళ్ళారు. అందువల్ల నేను ఎక్కడ కూర్చున్నానో ఆయన చూసి ఉండరు. నాకంటే ఎక్కువ భక్తి కల వాళ్ళని, నాకంటే ఎక్కువగా పూజించే వాళ్ళనే స్వామి పిలుస్తారు కాబోలు అని అనుకున్నాను. కానీ బాబాకు ఆయన పట్ల నాకు గల భక్తి విశ్వాసం లోతెంతో తెలుసు. నా ధార్మికమైన ప్రవర్తన, కర్మాచరణ, నేను చేసే పనులు నా గురించి అంతా బాబాకు తెలుసు కదా అని కూడా అనుకున్నాను. ఆయన సంకల్పం ప్రకారమే నా అనుభవాలు పుస్తకంగా వ్రాసానని స్వామికి తెలుసు కదా. ఆయన ఆ పుస్తకాన్ని ఆశీర్వదిస్తారని ఆశపడ్డాను. ఆయన తప్పకుండా నన్ను ఇంటర్వ్యూకి పిలుస్తారని నమ్మాను. పుస్తకం చేతితో పట్టుకున్నాను. పుస్తకమునకు ఆశీస్సులు అందజేసి నన్ను ఇంటర్వ్యూకి పిలుస్తారని ఆశపడుతూ కూర్చున్నాను. నా ముందు నుంచి నన్ను చూడకుండానే బాబా ముందుకు నడుచుకుంటూ వెళ్ళేసరికి నా ఆశలన్నీ చెల్లా చెదురైపోయాయి. స్వామిని గాఢంగా ప్రార్థిస్తూ కూర్చున్నాను. బాబా, నువ్వే నన్ను ఇక్కడికి పిలిపించుకున్నావు. భక్తుల కోసం అన్నీ చేస్తానని నీవు అనే మాట నిజమైతే దయచేసి నన్ను ఆశీర్వదించు. చిన్ననాటి నుండి నిన్ను పూజిస్తున్నాను. ఈరోజు నేను నీ పాదాల చెంతకు వస్తే కనీసం నా వైపు కూడా చూడకుండానే వెళ్తున్నావు. ఖాళీ చేతులతో రండి, నేను మీ దోసులు నింపుతాను అని అంటావు కదా. ఈరోజు నేను నీ గుమ్మంలోకి వచ్చి ఉత్త చేతులతో తిరిగి వెళ్ళిపోతున్నాను అని బాబాను ప్రార్థిస్తూ తల వంచుకొని కన్నీళ్లు కారుస్తూ ఉన్నాను. ఇంతలో మళ్ళీ గుసగుసలు వినిపించసాగాయి. స్వామి వచ్చారు, స్వామి is coming అని వినబడింది. నేను తల ఎత్తి చూసేసరికి స్వామి స్త్రీల వైపు నడుచుకుంటూ వస్తున్నారు. నేను మొదటి వరుసలో కూర్చొని ఉన్నాను. స్వామి నాకు దగ్గరగా వచ్చి రెండు క్షణాలు ఆగి నా వైపు చూశారు. చేతులు జోడించి నేను నమస్కారం చేశాను. స్వామి అక్కడి నుండి వెళ్ళిపోయారు.
బాబా నాకు అంత దగ్గరగా దర్శనమిచ్చారు. నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారు. అయినప్పటికీ నాకు తృప్తి కలగలేదు. నా ఆర్తి ఇంకా తీరలేదు. ఆయన నన్ను ఎప్పుడు ఆశీర్వదిస్తారో, నేను మళ్ళీ పుట్టపర్తి ఎప్పుడు రాగలను? ఒకవేళ మళ్ళీ తిరిగి వస్తే నాకు ఇంత దగ్గర దర్శనం దొరుకుతుందా? నా వైపు ఇంకొకసారి చూస్తారా? నన్ను ఆశీర్వదిస్తారా? ఇలా నాలో ఎన్నో ప్రశ్నలు, ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. ఈ విధంగా సాయంకాలం దర్శనం ముగిసిన తర్వాత మరునాడు ఉదయం మళ్ళీ దర్శనం ఉంటుందని మాకు తెలిసింది. మరునాడు ఉదయం ఐదు గంటల కల్లా మందిరానికి చేరుకున్నాము. అంత పొద్దున్నే ఐదు గంటలకు కూడా జనము విపరీతంగా ఉన్నారు. నాకు మళ్ళీ మొదటి వరుస కాకుండా మధ్య వరుసలో కూర్చోవడానికి చోటు దొరికింది. సుమారు ఆరు గంటల నలభై ఐదు నిమిషములకి బాబా వచ్చారు. ముందు రోజు సాయంత్రంలాగే స్వామి వచ్చారు. కొంతమందిని ఇంటర్వ్యూకు పిలిచి లోపలికి వెళ్ళిపోయారు. భజన ప్రారంభమైంది. భజన జరుగుతూ ఉండగా బాబా బయటకు వచ్చారు. కానీ మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు. కొంతమంది భక్తులు లేచి వెళ్ళిపోవడంతో నేను మరి కొంచెం ముందుకు జరిగి కూర్చున్నాను. మళ్ళీ మరొకసారి నేను ముందు వరుసలో కూర్చున్నాను. ముందు రోజు స్వామి దగ్గరగా వచ్చి దర్శనమివ్వడం, ఆ సన్నివేశం అంతా గుర్తుకు వచ్చి నా గుండె వేగంగా కొట్టుకోసాగింది. అవే ఆలోచనలు మళ్ళీ నాలో కదలసాగాయి. కనీసం ఈ రోజైనా స్వామి వచ్చి నన్ను ఆశీర్వదిస్తారా అని ప్రార్థిస్తూ కళ్ళనీళ్లు కారుతుండగా కూర్చున్నాను. అదృష్టవశాత్తు బాబా మళ్ళీ వచ్చి నా దగ్గర నిలబడ్డారు. మూడు నాలుగు అడుగుల దూరంలో నిలబడి ఉన్నారు. తర్వాత నా ఎదురుగా వచ్చి నా వైపు చూస్తూ నిలబడ్డారు. ఆనందంతో నేను సర్వం మర్చిపోయాను. నేను ఏమి అడుగుదామనుకున్నానో, నా పుస్తకం ఆశీర్వదించమని అడుగుదామనుకోవడం అంతా మర్చిపోయాను. ఆయన వైపు చూసి గౌరవంగా చేతులు జోడించి నమస్కారం చేశాను. బాబా వెనుకకు తిరిగి మెల్లగా నడుస్తూ లోపలికి వెళ్ళారు. ఆయనను చూసి ఆయన ఆరోగ్యం అంతా బాగా లేదని అనిపించింది. ఆయనకు వయసు బాగా పెరిగిందని, వృద్ధాప్యం వచ్చిందని నాకు తెలియలేదు. మనం చేసుకునే ప్రతినలు నెరవేరేలా చేస్తారు స్వామి. అటువంటి ఒక సంఘటనను గురించి ఇక్కడ వివరించాలి. హైదరాబాదు దగ్గర యాదగిరిగుట్టలో నరసింహస్వామి గుడి ఉన్నది. చాలామందికి నరసింహస్వామి అంటే బాగా నమ్మకం. నేను కూడా ఆయనకి దండం పెట్టుకుంటూ ఉండేదాన్ని. నేను పుట్టపర్తి వెళ్ళడానికి ముందు ఒక రోజున నాలో ఒక ఆలోచన వచ్చింది. పుట్టపర్తికి వెళ్ళే అవకాశం నాకు లభిస్తే ఈ గుళ్ళో ఐదు కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను. పర్తి నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఒకరోజు బాబా నా కలలోకి వచ్చారు. బాబా మందిరం ద్వారం వద్ద నిలబడి, రా నరసింహస్వామి మందిరానికి వెళ్దాం, నీవు ఆయనని ప్రార్థించావు కదా అంటూ నన్ను ఆ గుడిలోకి తీసుకువెళ్లారు. గుడి ద్వారం దాటుతుండగా నాకు మెలకువ వచ్చింది. ఈ గుడికి వెళ్ళినప్పుడల్లా నాకు ఈ కల గుర్తుకు వస్తూ ఉంటుంది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.